దివాలా నుంచి డిస్నీ ల్యాండ్ వరకు, the journey of a great personality Walt Disney. అతని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఏంటి ఆ దివాలా, ఏంటి ఆ సామ్రాజ్యం అనే క్యూరియాసిటీ మీలో ఉందా? Keep the curiosity alive. ఎందుకంటే ఈ స్టోరీ చాలా చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది మనకి. సో అతను ఏ రకంగా ఆ దివాలా నుంచి డిస్నీ వరల్డ్ వరకు ఎదిగాడు అనేది చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి జీవిత గాథ. నైన్టీన్ నాట్ వన్ పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో అతను అమెరికాలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి అతనికి క్రియేటివిటీ, యానిమేషన్ ఇటువంటి వాటిలో చాలా జిజ్ఞాస ఉండేది. సో ఆ జిజ్ఞాసతో పాటు అతను పెరిగాడు. తన జిజ్ఞాసతో అతను ఒక పత్రికా రంగంలో క్రియేటివ్ డిపార్ట్మెంట్లో తను ఉద్యోగం చేయటం మొదలుపెట్టాడు. కొంతకాలం తర్వాత అతని యొక్క పనిని చూసిన ఆ పత్రికాధిపతులు, వారి యొక్క అధికారులు, బాబు నీ క్రియేటివిటీ లేదు, నీకు క్రియేటివిటీ రాదు, నువ్వు ఈ పత్రికా రంగంలో పనికి రావు అంటూ అతన్ని ఆ పత్రిక నుంచి తొలగించడం జరిగింది. చాలా అవమానం. బాల్యంలో కూడా పేదరికము, కష్టాలు, అనుభవాలు, అనుభూతులు ఏమీ లేవు. అన్నీ పరాభవాలు మాత్రమే. ఇక్కడ కూడా ఉద్యోగంలో కూడా అలాంటి పరాభవం జరగటంతో అతను ఎక్కడ కిందికి పోలేదు, తగ్గలేదు. తన క్రియేటివిటీని పెంచుకునే పనిలో నిమగ్నమయ్యాడు. తన సొంత క్రియేటివ్ కంపెనీని స్టార్ట్ చేశాడు. అయినా అక్కడ ఆయన విజయం సాధించలేకపోయాడు. అది దివాలా తీసింది, బ్యాంక్రప్ట్ అయింది. కానీ తన మనోధైర్యం తగ్గలేదు. ఎలాగైనా సరే నా క్రియేటివిటీని ప్రపంచానికి చూయించాలి, నా కలలను సాకారం చేసుకోవాలనే పట్టుదలతో అతను ముందుకు మాత్రమే పోతూ ఉన్నాడు, ముందుకు మాత్రమే పోతూ ఉన్నాడు. ఆ ప్రయాణంలో మిక్కీ మౌస్ క్యారెక్టర్ మీ అందరికీ బాగా గుర్తుంది కదా. ఆ మిక్కీ మౌస్ క్యారెక్టర్ని అతను నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో క్రియేట్ చేశాడు. That is the miracle. ప్రపంచవ్యాప్తంగా అది చాలా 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 పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టింది మన డిస్నీ వాల్ట్ గారికి. అక్కడి నుంచి తను వెను తిరిగి చూడలేదండి. ఆ మిక్కీ మౌస్ క్యారెక్టర్ ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా అందరి మన్ననలను పొందుకొని ఎంత అద్భుతంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చిందో, ఆ తర్వాత అతను నైన్టీన్ థర్టీ సెవెన్లో Snow White and Seven Dwarfs అనే ఒక కంప్లీట్లీ యానిమేటెడ్ పిక్చర్ని చిత్రీకరించాడు. ఆ మూవీ వచ్చినప్పుడు చాలామంది ఇండస్ట్రీ పెద్దలు, తోటివారు అందరూ అతన్ని అన్నారు, మళ్ళీ ఇది దివాలా తీస్తుంది, ఇంకొక దివాలా ప్రాజెక్ట్ తను తీస్తున్నాడు, ఏంటో ఈ డిస్నీ అని అనుకున్నారు, అన్నారు కూడా. అయితే వారి ఆలోచనలకు, వారి యొక్క ఏదైతే ప్రెడిక్షన్స్ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా అదొక బ్లాక్ బస్టర్ మూవీగా ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. That is what is Disney's inner soul capability. ఎందుకంటే తాను ఏదైతే ఊహించాడో అది మాత్రమే జరిగింది. అందుకే అంటాడు, మీరు కలలు కన్నారు అంటే దాన్ని సాకారం చేసుకునే కెపాసిటీ కూడా మీలో ఉంది, దానికోసం మీరు ప్రయత్నించండి అని చెప్తాడు డిస్నీ వాల్ట్. అదేవిధంగా అతను తన కలను సాకారం చేసుకున్నాడు. అంతేకాదు, ఆ ప్రయాణం అలా ముందుకు సాగుతూ మనందరికీ తెలుసు ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి డిస్నీ థీమ్డ్ పార్క్స్. థీమ్డ్ పార్క్స్లో డిస్నీ ల్యాండ్, డిస్నీ వరల్డ్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన థీమ్డ్ పార్క్గా పార్క్స్ అక్కడ ఆయన అమెరికాలో క్రియేట్ చేశాడు. కొన్ని లక్షల మందికి తన పార్క్స్ ద్వారా ఆనందాన్ని, అనుభూతులను కలిగిస్తున్నాడు. సృజనాత్మకత, క్రియేటివిటీ అంటే ఇది అని ప్రూవ్ చేశాడు. డిస్నీ అంటాడు, మనం ఓటమి ఎప్పుడూ చెందం, పరాజయం అనేది ఎక్కడా లేదు. ఆ పరాజయం ద్వారా నేర్చుకొని పట్టుదలగా ముందుకు పోతే విజయం మనదే అంటాడు డిస్నీ. ప్రజలు ఆనందం కోసం ఎంతైనా డబ్బు ఖర్చు పెడతారు. సో ప్రజల ఆనందం కోసం మీరు ఏ క్రియేటివిటీ రంగాన్ని ఎంచుకుంటారు, ఎంత క్రియేటివిటీ మీరు సృష్టిస్తారు, వారి యొక్క ఆనందాన్ని ఆన వారి యొక్క ఆనందంలో మీరు పాలు పంచుకుంటారు అనే విషయం మీద ఫోకస్ చేయండి. You will be the very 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 successful person అని అంటాడు Disney Walt. So my dear friends, what is your creativity to achieve your goals? That is very important. ఒక్క creative thought to make the people happy, అది మీలో ఉంటే మీ సక్సెస్ని మాత్రం ఎవరు ఆపలేరు. Share your creative thought in the comment box below. Like, share and don't miss to subscribe this channel. This is your coach Giridhar Kumar signing off. Thank you. Thank you.